హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి నిన్న సోషల్ మీడియాలో ఎక్స్ వేదికగా కాంగ్రెస్ పార్టీ ఒక పోస్టర్ రిలీజ్ చేసింది. టైటిల్ gayab అని పెట్టేసి ఒక కుర్తా పైజామా బ్లాక్ షూస్ వేసుకున్న ఒక ఫోటో. సో లేటర్ ఫేజ్లో ఆ ఫోటో కొంచెం కాంట్రవర్షియల్గా మారిపోవడంతో దాన్ని డిలీట్ చేయడం అయితే జరిగింది social media you know X నుంచి. సో ఇది ప్రధానంగా బీజేపీ నుంచి వచ్చినటువంటి ఒక you know కోపతాపాల దెబ్బకి కాంగ్రెస్ పార్టీ అయితే దాన్ని డిలీట్ చేయాల్సి వచ్చింది. అండ్ నెటిజన్స్ అయితే ఆ పిక్ ఏంటి, gayab అనే మీనింగ్ అందరికి అర్థమైంది, బట్ ఆ పిక్ ఏ కంటెక్స్లో దేన్ని బేస్ చేసుకుని కాంగ్రెస్ పార్టీ అలా you know post చేయాల్సి వచ్చింది అనేది ఎగ్జాక్ట్గా తెలియక చాలామంది you know గ్రోక్లో సెర్చ్ చేయడం మొదలుపెట్టాడు. సో గ్రోక్ నుంచి వచ్చిన ఆన్సర్స్ని బేస్ చేసుకుని ఇది బీజేపీ మరి ముఖ్యంగా నరేంద్ర మోదీని టార్గెట్ చేసుకుని you know ఇప్పుడు పహల్గామ్ దాడిలో ఇరవై ఆరు మంది you know టూరిస్టుల ప్రాణాలు కోల్పోయిన తర్వాత జరిగినటువంటి you know incidents, developments ఏవైతే ఉన్నాయో ఈ డెవలప్మెంట్స్లో ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ తన ఫంక్షన్స్ని ప్రాపర్గా డిశ్చార్జ్ చేయకుండా తప్పించుకున్నారు అనే ఒక కాంటెక్స్లో కాంగ్రెస్ పార్టీ ఈ పర్టికులర్గా gayab అనే పోస్ట్ని you know post చేసిందనే ఒక ఉద్దేశం, ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత బీజేపీకి you know ఎక్కడ లేని కోపతాపాలు వచ్చేసాయి. ఈ క్రమంలో పాకిస్తాన్ ఎక్స్ మినిస్టర్ ఒక అతను ఈ particular post of Congress party ఏదైతే ఉందో దాన్ని కొంచెం సర్కాస్టిక్గా you know retweet చేయడం కూడా బీజేపీ వాళ్లకు you know రుచించలేదు. ఎందుకంటే ఇక్కడ you know ఒక సామెత ఒకటి ఉంటుంది, అత్త తిట్టినందుకు కాదు తోటికోడలు నవ్వినందుకు అనేసి. ఆ రకంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోస్ట్ పెట్టినందుకు కాదు కానీ పాకిస్తాన్ ఎక్స్ మినిస్టర్ దాన్ని రీపోస్ట్ చేసి చేయడం అనేది బీజేపీకి రుచించలేదు. సో ఈ క్రమంలో దీని చుట్టూ జరుగుతున్నటువంటి you know developments ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ బీజేపీకి సంబంధించినటువంటి I T cell head Amit Malviya Congress party is equal to you know Pakistan అని పోల్చే ప్రయత్నం చేశారు. అండ్ పాకిస్తాన్ పిఆర్ ఏజెంట్గా you know పోల్చే ప్రయత్నం చేశారు. ఇంకో బీజేపీ లీడర్ gayab అనేది బీజేపీ నరేంద్ర మోదీ gayab అవ్వలేదు, అండ్ కొద్ది రోజుల్లో Congress party as well as Pakistan gayab అయ్యే you know పరిస్థితి దగ్గరకు వస్తుందని కొంచెం ఘాటుగా you know స్పందించే ప్రయత్నం అయితే చేశారు. అండ్ ఇక్కడ మనం you know చూడాల్సింది కాంట్రవర్సీ you know జరిగేదానికి ప్రధానమైనటువంటి కారణం కాంగ్రెస్ పార్టీ ఎందుకు పెట్టాల్సి వచ్చింది పోస్ట్ అంటే, పహల్గాం దాడి జరిగిన తర్వాత అర్థవంతంగా సౌదీ అరేబియా పర్యటన ముగించుకొని మధ్యలో నుంచి వచ్చినటువంటి నరేంద్ర మోదీ గారు వచ్చిన వెంటనే జనరల్గా ఒక you know కీలక పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఈ పర్టికులర్ you know ఏమంటారు దాడి జరిగేదానికి ఎవరు ఎవరి వల్ల ఈ తప్పిదాలు జరిగినాయి, ఇంటెలిజెన్స్ పరంగానా లేకపోతే మనకు you know minister పరంగానా లేకపోతే అసలు సెక్యూరిటీ పరంగా ఎక్కడెక్కడ ల్యాప్సెస్ జరిగినాయి అనే దానికి ఒక కంక్లూషన్కి వచ్చిన తర్వాత జనరల్గా కనీసం ఒకళ్ళు లేకపోతే ఇద్దరు మినిస్టర్లను అయితే రాజీనామా చేయించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రధానంగా ఈ పర్టికులర్ ఆస్పెక్ట్ యూనియన్ టెరిటరీ అనేది కేంద్ర you know కంప్లీట్గా కేంద్రం ఆధీనంలో ఉండేటువంటి ప్రాంతం కాబట్టి ఈ సబ్జెక్ట్ you know union టెరిటరీస్ని జనరల్గా హోమ్ మినిస్టర్ డీల్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఇది హోమ్ మినిస్టర్ ఫెయిల్యూర్గా పరిగణించి హోమ్ మినిస్టర్ని రాజీనామా చేయించాలి. నెంబర్ వన్ చేయించలేదు. నెంబర్ టూ, ఆల్ పార్టీ మీట్ని కన్వీన్ చేసిన తర్వాత ఆల్ పార్టీ మీటింగ్ని ప్రైమ్ మినిస్టర్ సంకట పరిస్థితుల్లో దేశం ఉన్న క్రమంలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయిన టైంలో ఇంకో పక్క సెలెక్టివ్గా టార్గెట్ చేసి చంపారని, హిందూ మతాన్ని ఆధారంగా చేసుకొని చంపారని ఒక అపవాదు వస్తున్న క్రమంలో ఈ అప్రహెన్షన్స్ అన్నీ క్లియర్ చేయాల్సిన prime minister Narendra Modi all party మీట్ని convene చేసి ఆ ఆల్ పార్టీ మీట్ని ఆయన చైర్ చేయకుండా డిఫెన్స్ మినిస్టర్ చేతిలో పెట్టేసి వెళ్ళిపోయి అది కూడా ఎన్నికల ర్యాలీలో మాట్లాడటం అనేది ఖచ్చితంగా బాధ్యతల నుంచి తప్పించుకున్నారు, బాధ్యతల నుంచి పారిపోయారనే ఒక you know Congress party ఒక ఫీలింగ్ వచ్చింది. దీన్ని మల్లికార్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే గారు చాలా క్లియర్గా చెప్తున్నారు, ప్రైమ్ మినిస్టర్ ఎక్కడా కూడా రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయట్లే ఈ పర్టికులర్ పహల్గామ్ దాడి విషయంలో అనేసి చెప్పే ప్రయత్నం అయితే చేశారు. తర్వాత పహల్గామ్ దాడి జరిగిన తర్వాత జరిగినటువంటి ఇంకొక డెవలప్మెంట్ ఏంటంటే, ఎక్కడా కానీ అసలు దాడి జరిగిన తర్వాత దేశ ప్రజలకి భరోసా ఇచ్చేలా నరేంద్ర మోదీ గారు మీడియాతో కానీ మీడియాని మీడియా మీడియా ద్వారా దేశ ప్రజలకు భరోసా ఇచ్చే పని చేయకుండా దీని చుట్టూ రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తున్న విధానం ఏదైతే ఉందో, ఇక్కడ కూడా మళ్ళీ దేశ ప్రజలకు భరోసా ఇవ్వకుండా ఇక్కడ మళ్ళీ you know మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టేలా you know behave చేస్తుందని ఒక నిర్ణయానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ గాయబ్ అనే పోస్ట్ని అయితే పోస్ట్ చేయడం జరిగింది. తద్వారా B J P as well as Congress party అంటే కొంతమంది నెటిజన్స్ కూడా ఈ పర్టికులర్ పోస్ట్ మీద అభ్యంతరం వ్యక్తం చేసే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ ఫోటో అని ఒక కంక్లూషన్కి వచ్చిన తర్వాత ప్రైమ్ మినిస్టర్ది తల లేకుండా జస్ట్ you know dress వరకే you know design చేసి పెట్టడం అనేది ప్రైమ్ మినిస్టర్ తల లేకుండా పెట్టడం కొంతమంది you know netizens అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. దాన్ని you know Congress party ఇమీడియట్గా you know ఈ ఎప్పుడైతే నెటిజన్స్ నుంచి తల లేకుండా ప్రైమ్ మినిస్టర్ ఫోటో పెట్టడం ఏంటి అనే ఒక నెటిజన్స్ నుంచి వచ్చినటువంటి కొంచెం యాంగర్ని you know అర్థం చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ దాన్ని ఇమీడియట్గా you know delete చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూడాల్సింది ప్రైమ్ మినిస్టర్ నిజంగా ఆయన సక్సెస్ఫుల్గా ఆయన ఫం you know ఆయన రెస్పాన్సిబిలిటీస్ నుంచి తప్పించుకున్నారంటే అవునని చెప్పాలి. ఆల్ పార్టీ మీటింగ్ అవనివ్వండి, మీడియాని అడ్రస్ చేసిన విధానం అవనివ్వండి, లేకపోతే కన్సర్న్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఈ అంటే ఎపిసోడ్ మొత్తంలో ఎవరైతే బాధ్యతలు ప్రాపర్ ప్రాపర్గా నిర్వర్తించలేదో వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకునే అంశంలో అవనివ్వండి. సో ఈ అన్ని ఆస్పెక్ట్లలో you know ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారు you know in టైంలో యాక్షన్ తీసుకోలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ లేదా దేశంలో వివిధ పార్టీల నుంచి ఆల్ పార్టీ you know అన్ని majority of the party opposition పార్టీలో ఉన్నటువంటి మెజారిటీ పార్టీ ఎంపీల నుంచి వస్తున్నటువంటి ప్రెషర్ ఏంటంటే ప్రైమ్ మినిస్టర్ బాధ్యతల నుంచి తప్పించుకున్నారు. At least at least parliament you know special సెషన్ని you know call for చేసి ఈ పర్టికులర్ అంశం మీద పార్లమెంట్లో చర్చ జరిపేలా దేశం మొత్తం సాలిడ్ you know rock సాలిడ్గా యునైటెడ్గా ఉంది అని ఒక you know సందేశం you know ప్రపంచ దేశాలకి లేకపోతే టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్కి లేకపోతే దీని వెనక అతను నిజంగా పాకిస్తాన్ ఉంటే పాకిస్తాన్కి తెలియపరిచేలా ఒక స్పెషల్ సెషన్ ఆఫ్ the పార్లమెంట్ని జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎలా అయితే కండక్ట్ చేసిందో అలా కండక్ట్ చేసి దేశానికి ఒక you know దేశ ప్రజలకు భరోసా, అట్ the same time ఎవరైతే ఈ ఘాతుకానికి పాల్పడ్డారో వాళ్ళకు ఒక you know strong message పంపే ప్రయత్నం చేసే దాంట్లో కూడా ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ అక్కడ కూడా ముందుకు రాకపోవడం వల్ల ఇవన్నీ ఈ ఎపిసోడ్స్ అన్నీ one after the other one after the other జరిగిన తర్వాత మాత్రమే కాంగ్రెస్ పార్టీ you know gayab అనే పోస్ట్ని అయితే పెట్టడం జరిగింది. ఈ గాయబ్ పోస్ట్ you know సెంట్రిక్గా you know నిన్నంతా socialmedia లో బీజేపీ వర్సెస్ you know Congress పెద్ద పెద్ద మొత్తంలో యుద్ధం నడిచింది. అండ్ ఈ అంశంలో బీజేపీ అత్యుత్సాహం ప్రదర్శించి ఇక్కడ దేశీయంగా ఏ అంశం మీద ఉన్న బీజేపీని ఎవరన్నా టార్గెట్ చేయగలిగితే డైరెక్ట్లీ బీజేపీ బీజేపీని ఎవరైతే టార్గెట్ చేస్తారో వాళ్ళని పాకిస్తాన్తోనూ, లేకపోతే లష్కరే తోయిబాతోనూ, లేకపోతే ఇంకో టెర్రర్ ఆర్గనైజేషన్తోనూ, లేకపోతే ఇంకొక వాళ్ళను విదేశీ శక్తులతో పోల్చు పోలుస్తున్న విధానం ఏదైతే ఉందో ఇది you know మీరు మీ బాధ్యతలు చక్కగా నిర్వర్తిస్తే మీ మీద అసలు ఇలాంటి విమర్శలు రావు కదా. ప్రైమ్ మినిస్టర్ గారు సౌదీ అరేబియా నుంచి వచ్చిన వెంటనే ఆల్ పార్టీ మీటింగ్ ఆయన చైర్ చేసి ఉంటే ఇది రాదు కదా. ప్రైమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ మీద చర్యలు తీసుకుంటే ఈ మాటలు రావు కదా. సో ప్రైమ్ మినిస్టర్ ఎప్పుడైతే తన కాన్స్టిట్యూషనల్ ఫంక్షన్స్ని, తన స్టాట్యుటరీ ఫంక్షన్స్ని చక్కగా నిర్వర్తించినప్పుడు, బాధ్యతల నుంచి తప్పించుకు తిరుగుతున్నప్పుడు gayab అనేది చెప్పక ఏం చెప్పాలి? హోమ్ మినిస్టర్ మీద యాక్షన్ తీసుకున్నారా? ఇంటెలిజెన్సెస్ ఎక్కడెక్కడ ల్యాబ్స్ జరిగిందో ఆ ఇంటెలిజెన్స్ పరంగా ఎవరి మీదన్నా చర్యలు తీసుకునే ప్రయత్నం చేశారా? దేశ ప్రజలకు భరోసా ఇచ్చే పని చేశారా? పోనీ ఆల్ పార్టీ మీటింగ్ ఏమైనా చైర్ చేశారా? లేకపోతే పార్లమెంట్ స్పెషల్ సెషన్ ఏమైనా నేను కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారా? ఏదీ చెయ్యకుండా ప్రైమ్ మినిస్టర్ అలా చూస్తా కూర్చో కూర్చొని ఉంటే ఇది ఏ kind of you know signal ఆయన దేశ ప్రజలకు పంపుతున్నట్టు? ఇప్పుడు దాడి జరిగి దగ్గర దగ్గరగా పది రోజులు కావస్తుంది. పది రోజులు అవుతున్న నలుగురు టెర్రరిస్టులను పట్టుకోవడం చేతకాని వ్యక్తి you know చేతకాని ప్రభుత్వాన్ని gayab అనే ప్రభుత్వం అనక, ఇన్ఎఫిషియంట్ ప్రభుత్వం అనక, చేతకాని ప్రభుత్వం అనక ఏమనాలి? సో ఇక్కడ క్లియర్గా బాధ్యతల నుంచి ఆయన తప్పించుకున్నారు కాబట్టే you know Congress party నుంచి ఆ పోస్ట్ పెట్టారనేది అర్థం చేసుకోలేక పాకిస్తాన్తోనో లష్కరే తోయిబాతోనో ఇంకో విదేశీ శక్తులతో you know పోల్చడం అనేది నిజంగా బీజేపీ దిగజారుడు రాజకీయానికి నిదర్శనం. బీజేపీ తన బాధ్యతల్ని ప్రాపర్గా నిర్వర్తించకుండా పక్కోళ్ళ మీద బురద జల్లే you know రాజకీయం ఏదైతే బీజేపీ టైం అండ్ అగైన్ చేస్తుందో ఈ పర్టికులర్ అంశంలో కూడా అదే చేసిందని మీకు చాలా క్లియర్గా అర్థమవుతూ ఉండాలి. ఇప్పుడు ఇరవై ఆరు మంది చనిపోయిన తర్వాత ఇక్కడ బాధ్యులు ఎవరు అనేది దేశంలో ప్ర you know ఎవరు ఎవరిని బాధ్యతలుగా చూపించాలి? ఇంటి you know ఖచ్చితంగా ఇది పొలిటికల్ you know ఫెయిల్యూర్గానే చూడాల్సి ఉంటుంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తర్వాత భారతదేశంలో టెర్రర్ అటాక్స్ జరగవని చెప్పారు కదా, మళ్ళీ జరుగుతున్నాయంటే పొలిటికల్గా మీరు తీసుకున్న డెసిషన్ రాంగ్ అని ప్రూవ్ అవుతుంది కదా. డిమానిటైజేషన్ తర్వాత మీరు you know భారతదేశంలో టెర్రర్ ఫండింగ్ ఆగిపోతుంది అన్నారు. ఇప్పుడు టెర్రరిస్టులకు ఫండింగ్ ఎక్కడి నుంచి వచ్చింది? సో మీ యాక్షన్స్ అన్నీ ఫెయిల్ అయినప్పుడు, మీరు బాధ్యతగా దేశానికి భరోసా ఇచ్చే పని చేయనప్పుడు మీరు బాధ్యతల నుంచి తప్పించుకు తిరుగుతున్నారని చెప్తారు తప్ప మీరు బాధ్యతలు నిర్వర్తిస్తున్నట్టు చెప్పరు కదా. మీరు బాధ్యతలు ప్రాపర్గా నిర్వర్తిస్తూ ఉంటే టెర్రర్ అటాక్స్ జరగవు, సివిలియన్స్ ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఏర్పడదు. సివిలియన్స్ ప్రాణాలు కోల్పోయారు అంటే, టెర్రర్ దాడులు జరుగుతున్నాయంటే మీరు బాధ్యతలు చక్కగా నిర్వర్తించట్లేదు అనేది స్పష్టం. బాధ్యతలు నిర్వర్తించట్లేదు అంటే మీరు తప్పించుకు తిరుగుతున్నారనే కదా దాని అర్థం. ఈ మాత్రం అర్థం చేసుకోకుండా మీరు మిమ్మల్ని పొలిటిక్ మీ పొలిటికల్ అపోనెంట్స్ మీ తప్పుల్ని ఎత్తి చూపితే వాళ్ళని పాకిస్తాన్తో లేకపోతే టెర్రర్ గ్రూప్స్తో పోల్చడం ఎంతవరకు సమంజసం అసలు? ఇది బీజేపీ ఇంట్రాస్పెక్ట్ చేసుకోవాల్సిన అంశం. Thank you.